యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంకే వందనాలు. ఇది నాన్న ఆయన మనకి ఏం తెలియజేస్తూ ఉన్నారంటే, చాలామంది ఏదన్నా కష్టంలో ఉన్నప్పుడు, ఏమన్నా సమస్యలు ఉన్నప్పుడు దేవునికి కొన్ని మొక్కుబళ్ళు చేసుకుంటూ ఉంటారండి. ఏమనంటే, ప్రభా నాకు ఈ కష్టం తీరిందంటే నేను ఇది ఇస్తాను, లేకపోతే నాకు ఈ సమస్య తొలగింపబడిందంటే నేను ఇది ఇస్తానని దేవుని యందు మొక్కుబడి చేసుకుంటూ ఉంటారు. మరి అలాంటి మొక్కుబళ్ళు చేసుకోవడం తప్పు కాదు కానండి, మనకి మరి ఏమీ లేనప్పుడు మనం దేవునికి ఇవ్వగలిగితే దేవుడు మన కష్టంనంతటిని తీసేస్తాడండి. అన్నీ కలిగినప్పుడు అందరిస్తారు కదండి, మన లేమిలో మనం దేవునికి ఇవ్వాలి. మరి నీకు ఏమీ లేకుండా ఇబ్బంది పడుతున్నప్పుడు ఆ ఇబ్బందిలో నీకున్నదే దేవునికి ఇచ్చినప్పుడు నీకు ఏది కావాలని ఆశపడుతున్నావో అది దేవుడు తప్పకుండా ఇస్తాడండి. ఈ విషయాన్ని మనం గమనించుకుని మరి దేవునికి ఇవ్వడానికి ముందుకు కొనసాగాలని ఇది నాన్న తెలియజేస్తా ఉన్నా. మరి అక్కడ ధనవంతులు అందరూ ఉన్నారు కదండి, వాళ్ళకున్న సమృద్ధిలో వేశారు. కానీ భేద విధవరాలు ఏంటండి, తను తినటానికి లేని స్థితిలో తన దగ్గర రెండే రెండు కాసులు ఉన్నప్పుడు అవి దేవునికి ఇచ్చేసింది. దేవుడు ఆమెను విడిచిపెట్టాడండి. ఆమె గురించి జీవగ్రంథంలో రాయబడింది. ఆమెను దేవుడు విడిచిపెట్టలేదు. ఆమె ఒక సాక్ష్యంగా నిలబడింది. మరి అలాంటి వారుగా మనము జీవించాలంటే మన కష్ట సమయంలో మనం దేవునికి ఇచ్చేవారుగా ఉండాలి. మన ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, సమస్యల్లో మనం దేవునికి ఇచ్చినట్లయితే దేవుడు మనకి గొప్ప ఆశీర్వాదాలు ఇస్తారు. అది నమ్మినట్లయితే మన జీవితంలో గొప్ప వెలుగును కలుగజేస్తుంది. కాబట్టి ఈ రీతిగా జీవించడానికి పరిశుద్ధాత్మక వాక్యం ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. అందరికీ వందనాలండి.